Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్. ఇకపై ఎకరం వరికి నలభై ఐదు వేలు. అదేంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంట రుణాలపై రైతుకు ఓ గుడ్ న్యూస్ చెప్పింది. అది ఏందనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో చకచక ముందుకు సాగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు చేపట్టిన నుంచి రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు పుట్టినిల్లుగా మారింది. ఈ క్రమంలోనే రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంను అమలు చేశారు. అలాగే పేదవారికి అండగా నిలిచిన ఆరోగ్యశ్రీ పరిధిని పది లక్షలకు పెంచారు. ఇక ఆ తర్వాత అభయహస్తం పేరిట ప్రజాపాలన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టి విజయవంతంగా పూర్తి చేశారు. ఈ రకంగా ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అన్ని పథకాలను సీఎం రేవంత్ రెడ్డి అమల్లోకి తీసుకొస్తున్నారు. ఇదిలా ఉంటే ఎన్నికల సమయంలో రైతన్నలకు కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు తెలంగాణ సర్కారు రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఆ వివరాల్లోకి వెళ్తే, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు నెరవేర్చేందుకు తెలంగాణ ప్రభుత్వం రైతులకు తాజాగా ఓ గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలోనే పంట రుణాలపై కీలక నిర్ణయం తీసుకుంటుంది. అంతే అయితే ఇది ఈ రైతులకు నిజంగా ఓ శుభవార్తనే చెప్పవచ్చు. ఇకపై పంట రుణాలపై ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సాంకేతిక కమిటీ బ్యాంకర్లకు కీలక సిఫారసు చేసింది. అందుకోసం గతంలో కంటే ఎక్కువ పంట రుణాలను ఇవ్వాలని సూచించింది. ఈ క్రమంలోనే వరి పంటకు ఎకరానికి నష్టం కనిష్టంగా నలభై రెండు వేలు, గరిష్టంగా నలభై ఐదు వేలు వరకు పంట రుణం ఇవ్వాలని సిఫారసు చేసింది. ఇక వరి తర్వాత పత్తి పంట ఎక్కువగా పండిస్తున్నారు కనుక ఈ తెల్ల బంగారానికి నలభై నాలుగు పాయింట్ నలభై నాలుగు నలభై ఆరు వేలు, మొక్కజొన్నకు ముప్పై రెండు ముప్పై నాలుగు వేలు, మిర్చికి ఎనభై వేలు, పసుపు పంటకు గరిష్టంగా ఎనభై ఏడు వేల వరకు ఇవ్వాలని ఆదేశించింది. ఇక వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు ఆధ్వర్యంలో రాష్ట్ర ఆర్థిక, వ్యవసాయ, పశుసంవర్ధన, మత్స్యశాఖ అధికారులు గత నెల పదమూడున సచివాలయంలో నాబార్డు రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ, రాష్ట్ర సహకార బ్యాంకు ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ కార్యక్రమానికి విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల ధరలు పెరిగిన రవాణా ఖర్చుకు, కూలీల ఖర్చులకు తగిన అంశాలు ప్రతిపంచంగా పంటకు ఎంత మేరకు రుణాలు ఇవ్వాల్సింది దానిపై సమావేశంలో చర్చించారు. కాగా అందరికీ అభిప్రాయం సేకరించిన అనంతరం రాష్ట్రంలో సాగయ్యే వివిధ పంటలతో పాటు వ్యవసాయ అనుబంధ రంగాలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రుణ పరిమితిని ఖరారు చేశారు. ఈ నేపథ్యంలోనే వాహనాలు యాసంగి వానాకాలం యాసంగి సీజన్కు కొత్తగా రుణాలు పరిమితులు అమలు చేయాలని ఉద్దేశిస్తూ కమిటీ చైర్మన్ రఘునందన్ రావు, కన్వర్ మురళీధర్ మురళీధర్లు తాజాగా అన్ని బ్యాంకర్లకు, డీసీబీసీబీలు, ప్రాథమిక సహకార సంఘాలకు లేఖ రాశారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.